మేషరాశి. కొత్త కొత్త ఆలోచనలతో ముందుకు సాగుతారు. ప్రతిభా పాటలను వెలుగులోకి వస్తాయి. చిన్ననాటి మిత్రులను కలుసుకొని కష్టసుఖాలు విచారిస్తారు. ఆస్తుల విషయంలో చికాకులు తొలగుతాయి. కాంట్రాక్టులకు బాధాకరమైన కాలం. శత్రువులను సైతం అవసరిస్తారు. రావాల్సిన సొమ్ము సమకూరుతుంది. అప్పులు తీరే మార్గం ఏర్పడుతుంది. అలాగే పేర్లలోనూ పెట్టుబడులు పెడతారు. సంతానం వివాహ విషయంలో తుది నిర్ణయాలు తీసుకుంటారు. సోదరులు సోదరీల నుంచి మరింత ఆదరణ లభిస్తుంది. స్వల్ప అనారోగ్య సూచనలు. వైద్య సేవలు, వ్యాపార విస్తరణ కార్యక్రమాల్లో పురోగతి సాధిస్తారు. తగినంత లాభాలు అందుతాయి. ఉద్యోగస్తులు కొత్త బాధ్యతలు చేపడతారు. ఉన్నతాధికారులు మరింత చేయూతనందిస్తారు. పారిశ్రామికవేత్త, కళాకారులకు ఒత్తిడుల నుంచి విముక్తి. వృషభ రాశి. చేపట్టిన కార్యక్రమాలు పట్టుదలతో పూర్తి చేస్తారు. ఆత్మీయుల నుంచి అందిన సమాచారం ఉత్సాహాన్నిస్తుంది. పలుకుబడి, హోందాలు కలిగిన వారు సహాయపడతారు. కొత్త కాంట్రాక్టులు దక్కుతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. చిత్ర విచిత్రాల సంఘటనలతో ఆశ్చర్యపోవడం. మీ నుండి రావలసిన పైకం అందుతుంది. అలాగే స్థిరాస్తుల్లో పెట్టుబడులు పెడతారు. మీపై ఇంతకాలం అబంధాలు మోపిన వారే ప్రశంసిస్తారు. దూరపు బంధువులతో ముఖ్య విషయాలపై చర్చిస్తారు. వివాహ వేడుకలకు ఏర్పాటుల్లో మునిగి తేలుతారు. వ్యాపారాలకు లాభనష్టాల సమానంగా ఉంటాయి. ఉద్యోగాలలోనూ మార్పులు తప్పవు. బాధ్యతలు ఉక్కిరి బిక్కిరి చేస్తాయి. పారిశ్రామికవేత్తలు, కళాకారులకు ఆకస్మిక విదేశ పర్యటనలు. మహిళలకు కాస్త అనుకూల సమయం అనే చెప్పాలి. కనకదుర్గాదేవి స్తోత్రాలను పఠించండి. మిథున రాశి. కొత్త పనులు చేపట్టి సమయానికి పూర్తి చేస్తారు. సమస్యలను తేలిగ్గా పరిష్కరించుకుంటారు. కొత్త కాంట్రాక్టులు దక్కించుకుంటారు. మిత్రులతో ఉత్సాహంగా గడుపుతారు. ఓర్పు నేర్పుతో ముందుకు సాగితే మరిన్ని విజయాలు సాధిస్తారు. ఉద్యోగ యత్నాలు కలిసి వస్తాయి. అవసరాలకు తగినంతగా సొమ్ము సమకూరుతుంది. దీర్ఘకాలిక రుణభారాలు తొలగుతాయి. కుటుంబంలో అందరి ఆమోదంతో కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. భార్యాభర్తల సంతాన పరంగా ఇబ్బందులు, సమస్యలు తీరుతాయి. కొన్ని వేడుకలు నిర్వహిస్తారు. కొంత నలత తప్పకపోవచ్చు. వైద్య సేవలు అవసరమవుతాయి. వ్యాపారస్తులకు ఆశించిన విధంగా లాభాలు అందుతాయి. కొత్తగా భాగస్వామ్యులకు ఆకట్టుకుంటారు. ఉద్యోగ విధుల్లో ఎదురుతుండగా బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. పారిశ్రామికవేత్తలు, కళాకారులకు విదేశీ పర్యటనలు. మహిళలకు ఆస్తి లేదా ధనలాభ సూచనలు. నవగ్రహ స్తోత్రాలను పఠించండి. karkataka rasi. చేపట్టిన కార్యక్రమాలను సజావుగా పూర్తి చేస్తారు. ఆత్మీయులు, శ్రేయోభిలాషులు మీరంటే మరింత ఇష్టపడతారు. గృహ నిర్మాణాలలో సమస్యలు తీరుతాయి. పుణ్యక్షేత్రాలు దర్శిస్తారు. అనుకోని విధంగా ఆర్థిక లాభాలు కలుగుతాయి. అవసరాలకు లోటు లేకుండా గడిచిపోతుంది. పేర్ల విక్రయాలు లాభించి కొంత సొమ్ము అందుతుంది.
మీ పట్ల కుటుంబ సభ్యుల్లో ఉన్న భేదభావం తొలగుతుంది. మీ ప్రజ్ఞాపాటువాలు గుర్తిస్తారు. బంధువులు కూడా సహకరించే వీలుంటుంది. భార్యాభర్తల మధ్య మరింత సభ్యత నెలకొంటుంది. అనారోగ్యం వైద్య సేవలు స్వీకరిస్తారు. వ్యాపారాలు మొదట్లో స్వల్ప భావాలు అందినా క్రమేపీ పుంజుకుంటాయి. ఉద్యోగాలలో కోరుకున్న మార్పులు సంభవం. మీ సమర్థత 10 మంది గుర్తిస్తారు. పారిశ్రామికవేత్తలు, కళాకారులకు అంచనాలు నియమవుతాయి. మహిళలకు కుటుంబంలో విశేష గౌరవం. కనకధార స్తోత్రాలు పఠించండి. సింహరాశి. కొన్ని ఇబ్బందులు, సమస్యలు ఎదురైనా పట్టుదలతో అధిగమిస్తారు. వాహనయోగం, పరిచయాలు మరింత పెరుగుతాయి. ప్రయాణాలలోనూ పరిచయాలు ఏర్పడే అవకాశం. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. ఏదో విధంగా అవసరాలకు డబ్బు అందుతుంది. ఆస్తుల విక్రయాల్లో ప్రతిష్ట భావనతో ఎటువంటి పరిస్థితి ఏర్పడవచ్చు. కుటుంబంలో పెద్దల సలహాలు, సూచనలు అమలు చేస్తూ ముందుకు సాగుతారు. సోదరులు, సోదరీలతో కొన్ని విషయాల్లో సర్దుకుపోతారు. ఆరోగ్యం మెరుగుపడుతుంది. వైద్య సేవలు తగ్గిస్తారు. వ్యాపారస్తులు లాభాల నుండి ఉత్సాహంగా సాగుతారు. కొత్త భాగస్వామ్యులు చేరుతారు. ఉద్యోగాలలో సత్తా, ప్రతిభ స్థాయిపై వారు గుర్తిస్తారు. రాజకీయవేత్తలు, కళాకారులకు అనుకోని పిలుపులు, ఆహ్వానాలు అందుతాయి. మహిళలకు మనశ్శాంతి చేకూరుతుంది. ఆంజనేయ దండకం పఠించండి. కన్యరాశి. మీ ఆలోచనలు అమలులో ఆటంకాలు తొలగుతాయి. విద్యార్థులు కోరుకున్న అవకాశాలు సాధిస్తారు. అనుకున్న ఆదాయం సమకూర్చుకొని అవసరాలు తీర్చుకుంటారు. అలాగే రుణాలు తీరి ఊరట చెందుతారు. వివాహాది వేడుకల నిర్మాణంలో ముందడుగులు వేస్తారు. ఆస్తులపై తండ్రి తరపున వారితో వివాదాలు తీరుతాయి. ఆరోగ్యం కొంత మెరుగుపడి ఊరట చెందుతారు. వ్యాపారస్తులకు క్రమేపీ ఉత్సాహకరంగా ఉంటుంది. ఆశించిన లాభాలు దక్కుతాయి. పెట్టుబడులు రెట్టింపు చేస్తారు. ఉద్యోగాలలో మీరు ఆశించిన మార్పులు సంభవం. ఉన్నతాధికారులు ఒత్తిడులు తొలగుతాయి. పారిశ్రామికవేత్తలు, కళాకారులకు మరింత అనుకూల వాతావరణ. మహిళలకు మానసిక ప్రశాంతి లభిస్తుంది. ఆదిత్య హృదయం పఠించండి. తులారాశి. అనుకున్న పనులు సమయానికి పూర్తి చేస్తారు. ఆత్మీయుల ఆదరణ, ప్రోత్సాహం లభిస్తాయి. పరిస్థితులు అనుకూలించి ముందుకు సాగుతారు. చాకచక్యంగా వ్యవహారాలు చక్కదిద్దుతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతారు. దీర్ఘకాలిక రుణ బాధలు తొలగుతాయి. స్థిరాస్తి వ్యాపారాల్లో పెట్టుబడులు పెడతారు. మీ ఆలోచనలు కుటుంబ సభ్యులు ప్రశంసిస్తారు. వేడుకల నిర్వహణలో పాలుపంచుకుంటారు. ఆస్తుల వివాదాలు పరిష్కారమైన సోదరులతో సఖ్యత ఏర్పడుతుంది. వైద్య సలహాలు పాటిస్తారు. వ్యాపారస్తులు క్రమేపీ లాభాల బాట పడుతారు. పెట్టుబడుల లోటు ఉండదు. ఉద్యోగ వీధుల్లో ప్రతిబంధకాలు తొలగి ఊపిరి పీల్చుకుంటారు. ఉన్నతాధికారులు మీరు సహకరిస్తారు. పారిశ్రామికవేత్తలు, కళాకారులు పరిశోధనలకు మరింత ఉత్సాహకరమైన కాలం. మహిళలకు ఆస్తి లాభ సూచనలు. శివ పంచాక్షరి పఠించండి. వృశ్చిక రాశి. పనులు పూర్తి కాక ఇబ్బంది పడతారు. ఇంటి నిర్మాణాలు, కొనుగోలు యత్నాలు వాయిదా వేస్తారు. స్థిరాస్తి విషయాల్లో చికాకులు తప్పకపోవచ్చు. కాంట్రాక్టులు చేజారి నిరాశ చెందుతారు. రావాల్సిన సొమ్ము అందడంలో జాప్యం. రుణయత్నాలు వ్యూహాలు కుటుంబ సభ్యులు మెప్పిస్తారు. అందరికీ ఇష్టమైన నిర్ణయాలు తీసుకొని ముందడుగు వేస్తారు. వివాహాది వేడుకలు నిర్వహిస్తారు. కొన్ని సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. సోదరులతో కొద్దిపాటి వివాదాలు. వ్యాపారాలకు అనుకున్న విధంగా విస్తరించడంలో ఆటంకాలు ఎదురవుతాయి. ఉద్యోగాలలో తరచూ మార్పులు, అలాగే పని ఒత్తిడులు పెరుగుతాయి. పారిశ్రామికవేత్తలు, కళాకారులకు విదేశీ పర్యటనలు వాయిదా పడుతాయి. మహిళలకు మానసిక ఆందోళన. దక్షిణామూర్తి స్తోత్రాలు పఠించండి. ధనుస్సు రాశి. కొత్తగా కొన్ని కార్యక్రమాలు చేపట్టి పూర్తి చేస్తారు. మీపై వచ్చిన అపవారాలు తొలగి ఉపశమనం లభిస్తుంది. ఇంటి నిర్మాణాలకు శ్రీకారం చేపడతారు. ధనలబ్ధి కలిగిన అవసరాలు తీరుతాయి. ఆస్తుల విక్రయాలు సకాలంలో పూర్తి చేసి మరింత సొమ్ము అందుకుంటారు. దీర్ఘకాలిక రుణ బాధలు తొలగుతాయి. కుటుంబంలో మీరంటే అందరూ ఇష్టులై ఉంటారు. మీ అభిప్రాయాలకు మరింత గౌరవిస్తారు. వేడుకలలో ప్రధాన పాత్ర పోషిస్తారు. సోదరులు సోదరీలతో వివాదాలు సర్దుబాటు చేసుకుంటారు. ఆరోగ్యం మరింత మెరుగుపడుతుంది. ఉల్లాసంగా గడుపుతారు. వ్యాపారం విస్తరణ కార్యక్రమాలను పూర్తి చేస్తారు. భాగస్వాములు సైతం మీకు స్వేచ్ఛనిస్తారు. ఉద్యోగాలలో ఆశించిన ప్రమోషన్లు దక్కుతాయి. పారిశ్రామిక రాజకీయవేత్తలకు మరింత ఉత్సాహం. మహిళల గందరగోళం తొలగుతుంది. దుర్గాదేవి స్తోత్రాలు పఠించండి. మకర రాశి. ఏ కార్యక్రమం చేపట్టినా విజయవంతంగా ముగిస్తారు. విద్యార్థులు కోరుకున్న అవకాశాలు ఊహించని రీతిలో అందుకుంటారు. చిత్ర విచిత్ర సంఘటనలు ఎదురవుతాయి. ఆలయాలు, పర్యటన ప్రాంతాలు దర్శనమిస్తారు. సొమ్ముకు ఇబ్బంది పడరు. అనుకున్న సమయానికి డబ్బు సమకూరుతుంది. రుణాలు తీరి ఊరట లభిస్తుంది. ఆస్తుల విక్రయాలు కూడా పూర్తవుతాయి. కొంత ధనప్రాప్తి కలుగుతుంది. భార్యాభర్తల మధ్య ఇంతకాలం నెలకొన్న వివాదాలు తీరుతాయి. కొంత అవస్థత కలిగిన ఉపశమనం లభిస్తుంది. వ్యాపారాలలో అనుకున్న లాభాలు దక్కి ఉత్సాహాలతో సాగుతారు. ఉద్యోగాలలో మీరు అనుకున్న హోదాలు రక్కించుకుంటారు. పై స్థాయి వాడు మరింత చేయూతనిస్తారు. పారిశ్రామికవేత్తలు, కళాకారులకు ఉత్సాహకరంగా ఉంటుంది. మహిళలకు మానసిక ప్రశాంతత చేకూరుతుంది. దత్తాత్రేయ స్తోత్రాలు పఠించండి. కుంభరాశి. నిలిచిపోయిన కొన్ని పనులు పునఃప్రారంభిస్తారు. సమాజంలో ప్రత్యేక గౌరవం లభిస్తుంది. సొంత ఆలోచనలతో కొన్ని నిర్ణయాలు తీసుకొని అందరినీ ఆశ్చర్యపరుస్తారు. సేవాభావం మెరుగుపడుతుంది. మీ నిర్ణయాలు అందరూ స్వాగతమిస్తారు. మిత్రులతో వివాదాలు పరిష్కారమవుతాయి. వాహనాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. దీర్ఘకాలిక రుణాల సైతం తీరే సమయం. పేర్లలోనూ పెట్టుబడులు పెడతారు. ఆరోగ్యం కొంత మెరుగుపడడంతో ఊపిరి పీల్చుకుంటారు. వ్యాపారాలలో అనుకున్న లాభాలు దక్కుతాయి. పెట్టుబడులు మరింత అనుభూతినిస్తాయి. ఉద్యోగాలలో వీధుల్లో ప్రతిబంధకాలు తొలగే సమయం. మీ మాటకు ఎదురుండదు. పారిశ్రామిక రాజకీయవేత్తలు, కళాకారులకు అవకాశాలు ప్రయత్నంగా ఉంటాయి. మహిళలకు ఒడిదుడుకులు తొలగుతాయి. విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. మీనరాశి. వీరికి అన్ని విషయాలలోనూ విజయాలు వర్తిస్తాయి. చిరకాల ప్రత్యర్థులను ఆకట్టుకుంటారు. కొన్ని వివాదాల నుంచి బయటపడతారు. భూముల, ఆభరణాలు కొంటారు. ఆర్థిక ఇబ్బందుల నుంచి క్రమేపీ బయటపడతారు. కొన్ని రుణాలు కూడా తీరే అవకాశం ఉంది. స్థిరాస్తి క్రయ విక్రయాల ద్వారా కొంత సొమ్ము అందుతుంది. కుటుంబ సభ్యులతో వివాదాలు సర్దుబాటు కాగలవు. వివాహాది వేడుకలు నిర్వహిస్తారు. సోదరులతో మరింత సఖ్యత నెలకొంటుంది. కొన్ని రుగ్మతలు సాధిస్తారు. ఎప్పటికప్పుడు ఉపశమనం లభిస్తుంది. వ్యాపారాలలో లాభాలు మరింతగా అందుతాయి. భాగస్వాములతో ముఖ్య విషయాలు చర్చిస్తారు. ఉద్యోగ విధుల్లో మరింత ఉత్సాహం. ఎటువంటి బాధ్యత అప్పగించినా తేలిగ్గా పూర్తి చేస్తారు. పారిశ్రామిక, రాజకీయవేత్తలకు ఆహ్వానాలు అందుతాయి. మహిళలకు మనశ్శాంతి లభిస్తుంది. గణేశ షటకం పఠించండి.